రాజధానిలో 1300 కోట్లతో జార్జియా ఇంటర్నేషనల్ యూనివర్సిటీ ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం. today tv ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అమరావతి రాజధానిలో 1300 కోట్ల రూపాయలతో జాతీయ నేషనల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర IT శాఖ, విద్యాశాఖ మినిస్టర్ నారా లోకేష్ మరియు యూనివర్సిటీ ప్రతినిధులతో కలిసి ఒప్పందం చేసుకుంది. ఈ యూనివర్సిటీ ఏర్పాటుతో రాష్ట్రంలో 500 మందికి ఉపాధి లభిస్తుందని, ఏపీ విద్యారంగాన్ని ప్రపంచ పటంలో స్థానం దక్కుతుందని IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. రాష్ట్ర విద్యార్థులకు ప్రపంచ స్థాయి విలువలు కలిగిన విద్య అందుతుందని లోకేష్ పేర్కొన్నారు. ఏపీ విద్యార్థులను గ్లోబల్ లీడర్లుగా తయారు చేయడంలో తమ ప్రభుత్వం చిత్తశుద్ధి, నిబద్ధత కలిగి ఉందని, దానికి నిదర్శనమే ఈ ఇంటర్నేషనల్ యూనివర్సిటీతో ఒప్పందం కుదుర్చుకోవటం అని తెలిపారు.